నంద్యాల జిల్లా నందికొట్కూరులో ప్రేమోన్మాదికి బాలిక బలైంది. కొద్ది రోజులుగా ప్రేమించాలంటూ వేధిస్తున్న ఉన్మాది ఘాతుకానికి ఒడిగట్టాడు. ఇంట్లో నిద్రిస్తున్న బాలికపై పెట్రోల్ పోసి నిప్పంటించాడు. ఆ తర్వాత తాను పెట్రోల్ పోసుకుని ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు. ప్రేమోన్మాదానికి నంద్యాల జిల్లా నందికొట్కూరు ఉలిక్కిపడింది. పట్టణంలో ఇంటర్ చదువుతున్న బాలిక ఓ యువకుడి ఘాతుకానికి బలైపోయింది. వెల్దుర్తి మండలం కలుగొట్ల గ్రామానికి చెందిన 21 ఏళ్ల రాఘవేంద్రరావు కొంతకాలంగా ప్రేమ పేరిట బాలికను వేధింపులకు గురిచేస్తున్నాడు. ఈ క్రమంలో ఈ తెల్లవారుజామున ఇంట్లో నిద్రిస్తున్న బాలిక గదిలోకి ప్రవేశించాడు. ఆమె అరవకుండా నోటిలో వస్త్రాలు కుక్కాడు. ఆ తర్వాత తన వెంట తెచ్చుకున్న పెట్రోల్ను బాలికపై పోసి నిప్పంటించాడు. ఏదో జరుగుతోందన్న అనుమానం వచ్చిన స్థానికులు తలుపు బద్దలు కొట్టి లోనికి వెళ్లారు. అప్పటికే ప్రేమోన్మాది కూడా నిప్పంటించుకున్నాడు. ఈ ఘటనలో ప్రేమోన్మాదానికి బాలిక అక్కడికక్కడే చనిపోయింది. స్థానికులు ఆగ్రహంతో యువకుడిగా దాడి చేశారు. దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. అప్పటికే కాలిన గాయాలతో ఉన్న యువకుణ్ణి పోలీసులు కర్నూలు సర్వజన ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.